స్తోత్రం ప్రియులారా. ఈరోజు దేవుని యొక్క వాక్యం మత్తయి సువార్త 5వ అధ్యాయము 14 వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 14 వచనం. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండమీదనుండు పట్టణము మరుగై ఉండనేరదు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని చెప్పేసి అని వాక్యం రాయబడుతుంది. You are the light of the world, you are the light of the world. ఈ లోకానికి మీరు వెలుగుగా ఉన్నారు. ఆ తర్వాత రాయబడుతూ ఉంది 15 వచనంలో, ఈ దీపంగా ఉన్నటువంటి మనుషులు దీపం వెలిగించి కొంచెం క్రింద పెట్టరు, కానీ అది వెలుగు ఇంట నుండి వారందరికీ వెలుగుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహింపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడు అని వాక్యం సెలవిస్తుంది. మొట్టమొదటిగా వాక్యం చూసిన వాక్యం రాయబడుతుంది, మీరు లోకానికి వెలుగై ఉన్నారు. కాబట్టి వెలుగుగా ఉన్నటువంటి వారు దీపాన్ని వెలిగించి కొంచెం కింద పెట్టరన్నమాట. అది ఇంటి నుండి వరకు అందరికి వెలుగుస్తుంది. ఎక్కడ పెడతారు? దీపస్తంభం. వెలుగు ఎక్కడ ఉండాలి? దీపస్తంభం మీద ఉండాలి మొదటిది. రెండవది, ఈ వెలుగు క్రియలు ఏంటయ్యానంటే సత్క్రియలు. ఈ సత్క్రియలు చూసి పరలోకమందున మీ తండ్రిని మహింపరచు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. అంటే వెలుగు మొదటిదేమో లోకానికి మనం వెలుగై ఉన్నాం. వెలుగు ఉండేది ఎట్లా ఉండాలయ్యా? దీపస్తంభం మీద వెలుగు వేయడానికి ఉండాలా. తర్వాత వెలుగు ఏంటని చూసినట్టయితే సత్క్రియలు. మనం మనుషులు సత్క్రియలు చేస్తే అవి వారి ఎదుట మన వెలుగుని మనం ప్రకాశింప చేసినట్లే అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి పిల్లరా, మరి దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క నామం పేరిట చెప్పబడుతున్న మాటలు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, దేవుని యొక్క మాటల ప్రకారం దేవుని యొక్క కృపలో వాక్యం ఏమని సెలవిస్తుందంటే, కొరింథీయులు రాసిన పత్రిక, రెండో కొరింథీయులు రాసిన పత్రిక పౌలు గారు 6వ అధ్యాయము 14 వచనం ఏమని రాయబడుతుందంటే, మీరు అవిశ్వాసులతో జోడిగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏం సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏం పొత్తు. కాబట్టి వెలుగు అని అంటే మనం ఇందాక చెప్పుకున్నాం కదా, వెలుగు అంటే సత్క్రియలు. సత్క్రియలు చేస్తే మన వెలుగు ప్రకాశించినట్లే. ఇప్పుడు వాక్యం రాయబడుతుంది, ఈ వెలుగు ప్రకాశించాలి అని అంటే అవిశ్వాసాలతో మనం జోడుగా ఉండకూడదు. అలాగే ఎందుకంటే నీతికి దుర్నీతికి సాంగత్యం లేదు, వెలుగునకు చీకటికి అసలు పొత్తు అనేది లేదు. కాబట్టి మనం కంప్లీట్గా చీకటికి దూరంగా ఉండాలి అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తాం. స్తోత్రం కలుగును. అలాగే మరి మరొక మాటను మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం మొదటిది తెస్సలోనికీయులకు రాసిన పత్రిక, పౌలు గారు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం ఏమని రాయబడుతుందంటే, మీరందరూ వెలుగు సంబంధులు. మనం ఎవరంటే, you are all the children of light and the children of day. We are not of the night, not of the darkness. చూడండి, మనం అందరం కూడా వాక్యం రాయబడుతుందంటే, you are all the children of light and children of the day.
అలాగే we are not of the night nor of darkness. చీకటి వారం కాదు, రాత్రి వారం కాదు, మనం వెలుగు వారము, మనం పగటి వారం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. స్తోత్రం కలిగిన మీరందరూ వెలుగు సంబంధులు, పగటి సంబంధులు అయి ఉన్నారు. వెలుగు కుమారుగాను పగలు కుమారులై ఉన్నారు. మనం రాత్రి వారం కాము, చీకటి వారము కాము. కాబట్టి మన విషయం కదా, వెలుగు సంబంధాలు ఎలా ఉంటారు? వెలుగుతో చూడండి, ఒక మనిషి తప్పు చేయాలంటే, ఒక మనిషి పొరపాటు చేయాలంటే వెలుగులో ఏ పొరపాటు చేయడు. ఎందుకంటే వెలుగులో ఏ పొరపాటు చేయడు, పగలో ఏ పొరపాటు చేయడు. దొంగలు ఉన్నారు, దొంగతనం పగలు చేస్తారా? చేయరు. ఏమండి, మరి ఇంకేదైనా తప్పు చేసేవాళ్ళు పగలు చేస్తారా? చేయరు. ఎందుకని? ఎందుకు చేయరయ్యానంటే పగలపూట అందరూ చూస్తారని భయం. ఏమండి, వెలుగులో అందరూ చూస్తారని భయం. మరి తప్పు ఎప్పుడు చేస్తారు, పొరపాటు ఎప్పుడు చేస్తారు? రాత్రి చూస్తారు. ఎందుకంటే రాత్రి సీక్రెట్గా, రహస్యంగా ఎవరు చూడరు మనల్ని, మనం ఎవరికి కనపడమని చెప్పేసి అని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనం వెలుగువారం కాబట్టి మనం తప్పు చేయకూడదు. మనం వెలుగు సంబంధం కాబట్టి మనం పాపం చేయకూడదు. మనం పాపము చేయకూడదు. అలా చేస్తే మనం రాత్రి వారం అయినా పగల వారం కాదు. కానీ వాక్యం ఏం చేస్తుంది, మీరందరూ కూడా పిల్లలని, మీరందరూ వెలుగు సంబంధులు, పగటి సంబంధులు. మీరు రాత్రి వారు కాదు, మీరు చీకటి సంబంధులు కాదు. కాబట్టి పగటివారు పగటివారిలానే ఉంటే మంచిది, పగటివారు పగటివారిలాగానే మరి ప్రకాశిస్తే మంచిది అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. స్తోత్రం కలుగునాక. అదే పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము ఏమన్నా 8వ వచనం నుంచి రాయబడుతున్న మాటలేదంటే, మీరు ఒకప్పుడు చీకటి వారై ఉన్నారు. చూడండి, మీరు పూర్వమందు చీకటి ఉంటారు, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు. స్తోత్రం కలుగును. For you are sometimes darkness but now are you light in the Lord. దేవునిలో మనం వెలుగై ఉన్నాము. ఒకప్పుడు మనం చీకటి వారం, ఇప్పుడైతే ప్రభునందు వెలుగారు. వెలుగు ఫలం ఏంటంటే, ఈ వెలుగు యొక్క ఇందాక వెలుగు అంటే ఏంటనుకున్నాం, సత్క్రియలు అనుకున్నాం. ఆ సత్క్రియలో ఫలం ఎలా ఉంటుందా అని చూసాడు. వెలుగు ఫలం ఏంటంటే సమస్త విధములైనటువంటి మంచితనం, సమస్త విధములైనటువంటి మంచితనం, అలాగే నీతి, సత్యం అనే వాటిలో కనబడుతుంది. ఈ మూడిట్లో మంచితనము, నీతి, సత్యంలో ఏం కనపడుతుందంట? వెలుగు కనపడుతుందంట. అంటే ఈ మూడిట్లోనే సత్క్రియలు దాగున్నాయి, ఈ మూడిట్లోనే మంచి పనులు దాగున్నాయి. మంచితనంలో మంచి సత్క్రియ దాగుంది, నీతిలో సత్క్రియ దాగుంది, సత్యములో సత్క్రియ దాగుంది. ఇదంతా వాటిలో కనబడుతున్నట్టు. కనుక ప్రభువునికి ఏది ప్రీతికరమో ఆయనదో దాన్ని పరీక్షించు, వెలుగు సంబంధంలో నడుచుకోనుడి. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలువారి ఉండక వాటిని ఖండించుడి. ఏలయనగా అట్టి క్రియలు చేయువారు రహస్యము జరిగించు పనులను గూర్చి మాట్లాడేను అవమానకరమైనది. సమస్తమును ఖండింపబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును. ప్రత్యక్షపరచున్నది ఏదో అది వెలుగే కదా. అందుచేత నిద్రించిన నీవు మేల్కొని మృతుల్లో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. స్తోత్రం కలుగుగాక. ఒకవేళ ఎవరైనా చీకట్లో ఉంటే చీకట్లో నిద్రపోతాం, పగటిపూట నిద్రపోం. కాబట్టి ప్రియులారా, నిద్రించిన నీవు మేల్కొని మృతుల్లో, బైబిల్ భాషలో నిద్రపోవడం అంటే ఏంటో తెలుసండి? చనిపోవటం. ఇప్పుడు నిద్రపోతాను, చనిపోయిన నీవు ఏం చేయాలంట? మృతుల్లో నుండి లేచి లేస్తే క్రీస్తు మహిమంట, క్రీస్తు నీ మీద ప్రకాశించని ఆయన చెప్తున్నాడని చెప్పేసి వాక్యం రాయబడుతున్న. స్తోత్రం కలుగాక. క్రీస్తు ప్రకాశించాలి మన మీద. మన వెలుగు ఎదుటివారి ఎడల ప్రకాశించాలి. ఎలా ప్రకాశించాలా? సత్క్రియల వల్ల ప్రకాశించబడాలి. స్తోత్రం కలుగుగాక. మరొక మాటని మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది పిల్లరా. యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనంలో వాక్యం ఏమని రాయబడుతుందంటే, మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పిన. స్తోత్రం కలుగా. దేవుడు లోకానికి I am the light of the Lord అని రాయబడుతుంది. స్తోత్రం కలుగా. హల్లెలూయా. యేసు నేను లోకమునకు వెలుగును అని రాయబడింది. అలాగే నన్ను వెంబడించేవాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి నేను వారితో చెప్పాను. నిజంగా మనం దేవుని వెంబడించే వారు ఎలా ఉంటారో తెలుసా? చీకట్లో ఉండకుండా వెలుగులో ఉంటారు, వెలుగు సంబంధాలుగా ఉంటారు. ఆయన వెలుగు కనుక మనం కూడా వెలుగై ఉండాలి. అలాగే యోహాను సువార్త 12వ అధ్యాయం 36వ వచనంలో దేవుని యొక్క వాక్యం ఏమని రాయబడుతుందంటే, మీరు వెలుగు సంబంధాలు ఉన్నట్లు మీకు వెలుగుండగానే వెలుగునందు విశ్వాసం ఉంచిన వారితో చెప్పాను. మీరు వెలుగు సంబంధాలు ఉన్నట్లు మీకు వెలుగుండగానే విశ్వాసం ఉంచిన వారితో చెప్పండి. ఏదో దేవుని యొక్క వాక్యం సెలవు, దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకోవాలన్న, చీకట్లో కనపడదు కదా. అనగా వెలుగుండంగానే, అనగా దేవుడు మనకు సమీపం ఉండగానే ఏం చేయాలంటే మన చీకటి జీవితాన్ని వెలుగుమయంగా మార్చుకోవాలి. మన చీకటి బ్రతుకుని వెలుగుమయంగా మార్చుకోవాలని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం మన మధ్య సెలవిస్తుంది. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని వాక్యం ఏంటంటే మన అందరి జీవితాలు ప్రభు యొక్క మహిమ చేత ప్రకాశించును గాక. ప్రభు యొక్క మహిమ చేత మన జీవితాలు వెలిగించబడును గాక. మన వెలుగు ఏంటయ్యా అని అంటే మన సత్క్రియలే, మన సత్క్రియలే. ఆ సత్క్రియలు ఏంటయ్యా అంటే సత్యము, నీతి, మరి దేవుని యొక్క సన్నిధిలో నడవటం, నిందారహితంగా నడవటం అనమాట. ఇవన్నీ కొట్టుగా మనం కలిగి ఉంటే ఖచ్చితంగా మనం వెలుగు సంబంధంగా ఉండం. వెలుగు చీకటికి పొత్తు లేదు. చీకటి ఉంటే వెలుగు ఉండదు, వెలుగు ఉంటే చీకటి ఉండదు. మనం పగలైతే రాత్రి ఉండదు, రాత్రి అయితే పగలు ఉండదు. ఏదైనా ఒకటే ఉంటుంది. అయితే పగలని ఉంటుంది, లేకపోతే రాత్రి అని ఉంటుంది. అయితే చీకటి అని ఉంటుంది, లేకపోతే వెలుగు అని ఉంటుంది. మనం పగటి వారం అయితే దేవుని సంబంధులము, వెలుగు వారం అయితే దేవుని సంబంధులము, చీకట్లో ఉన్నట్లయితే దేవుని సంబంధులం కాదు మనం. కాబట్టి మన క్రియలను బట్టి ఇది మనకి, మనం పగటి వారమా, రాత్రి వారమా, చీకటి వారమా, వెలుగు వారం అనేది మనకు అర్థమవుతుంది. మనల్ని మనం గ్రహించుకొని ప్రభు సన్నిధిలో వెలుగు సంబంధాలుగా, ఎందుకంటే ఆయన వెలుగు అయినాడు కాబట్టి, ఆ వెలుగు సంబంధించిన వారం మనం కాబట్టి, ఎందుకంటే ఆయన విశ్వాసించిన వారం కాబట్టి ఆ వెలుగు సంబంధాలుగా జీవించడానికి దేవుడు మనకు కృపను చూపించి సహాయం చేయను గాక. ఆమేన్. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకున్న పిల్లలు దేవుని నామానికి మహిమ కలుగును గాక.
పరిశుద్ధుల ప్రేమ తన కృపగల దేవుని స్తోత్రాలు. నీ వాక్యం సెలవిస్తుంది, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అనే మాట ద్వారా మీరు మాతో మాట్లాడారు. నిజమే ప్రభువా, మేము ఈ లోకానికి వెలుగై ఉన్నాం. వెలుగు యొక్క ఫలం ఏంటంటే మంచితనము, నీతి, సత్యము అని మీరు సెలవిచ్చారు ప్రభువా. వీటి ద్వారా, ఈ మంచితనము, నీతి, సత్యము అనే వాటి ద్వారా మా సత్క్రియలు కనుక మేము కొనసాగింపగలిగితే ప్రభువా, మీ నామానికి మహిమ కలిగినట్లుగా మా వెలుగు ఈ లోకంలో ప్రకాశించినట్లే. ఈరోజు వాక్యం ప్రతి ఒక్కరు వెలుగు ప్రభువా దీపస్తంభం మీద ఉన్నట్లుగా ఉండి ఇంటి వారికి ఎలాగ వెలిగిస్తుందో అలాగే మేము ప్రభువా తండ్రి మీ చేత ప్రకాశించబడిన వారమై మా పొరుగు వారికి, అయా మా సంఘస్థులకి, మా ఇంటి పక్క వారికి, మా ఇంట్లోని వారికి వెలిగించే వారంగా ఉన్నట్లుగా మా సత్క్రియలు వెలుగు సంబంధంగా ఉన్నట్టు కృప చూపించమని స్తోత్రాలు చెల్లిస్తూ, అంటే జీవితాలు మాకు దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం.